అనడానికి సాక్ష్యం అది. అందువల్ల చంద్రబాబు గారు తలుచుకుని jagan ఇప్పుడు మనం ప్రత్యామ్నాయం లేకుండా చేస్తే
హ్మ్. హ్మ్.
అందరూ మళ్ళీ తన శత్రువులు తన వ్యతిరేకులు అందరూ jagan కి వెళ్ళిపోతారు, jagan మళ్ళీ బలోపేతం అవుతాడు, మనం కూటమి గట్టా దెబ్బతింటాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఓటు చీలాలి.
హ్మ్.
క్రిందటిసారి పవన్ ఎందుకు పెట్టాడు ఆయన? పవన్ రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసింది ఆయన అభిమానంతోనో లేకపోతే శక్తిని నిరూపించుకోవడానికి కాదు, jaganకి వచ్చే ఓటు అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు jaganకి పోకుండా చీల్చడానికి.
అవును. హ్మ్. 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 ఓ ఓటు చేల్చడానికి. హ్మ్. అవును.
ఎందుకంటే ఆయన ప్రత్యామ్నాయం చెప్పుకోలేదు ఆ రోజున. ఫస్ట్ అంతా తెలుగుదేశానికి వ్యతిరేకంగానే ఒక ఆరు నెలల పాటు ఊర్లంతా తిరిగి చివరికి వచ్చేటప్పుడు jagan అధికారంలోకి రానివ్వనన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడితో అర్థమైపోయింది పబ్లిక్కి తను పరోక్షంగా ఇటని, అంటే కమ్యూనిస్టుల్ని బీఎస్పీని కలుపుకుని ఫైనల్గా ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటి, jagan అధికారంలోకి రానివ్వనని.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారంలో ఉన్నవాడికి వ్యతిరేకంగా నువ్వు బయటకు వచ్చి అధికారంలోకి ఇంకోటి రానినంటే ఏంటి, ఈయన అధికారంలోకి రావడమే కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజును కూడా ఆల్టర్నేటివ్ లేకుండా చేశాడు.
అవును. హ్మ్.
ఈ ఆల్టర్నేటివ్ లేకుండా చేయడం వల్ల అక్కడ jagan భారీ మెజార్టీతో గెలిచాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పెరగాలి అంటే ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ అంటే వైసీపీ వాళ్ళని వీళ్ళు వేధించాలి బాగా.
అవును. హ్మ్. హ్మ్.
హెరాస్ చేస్తే వాస్తవంగా అయితే వైసీపీ వాళ్ళు చాలామంది బీజేపీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఇక భవిష్యత్తుని భయం వేస్తున్నాళ్ళు, ఎక్కడ చేస్తాంలే అనుకునేవాళ్ళు, అటు తీసుకొని ఎట్లా బీజేపీని.
హుహు. హ్మ్. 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 హ్మ్.